Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మరొక ముఖ్యమైనటువంటి ఎండోమెంట్ నోటిఫికేషన్కి రావడానికి మార్గం సుగమం అవుతుందా? మరి ఏదైతే ఇంతకుముందు మనకి ముఖ్యమంత్రి గారు స్వయంగా వెల్లడించినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఈఓ మరి గ్రేడ్ త్రీ, గ్రేడ్ వన్, అదేవిధంగా మనకు అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్, అదేవిధంగా మరి ఏదైతే జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఉన్నాయో వాటి పరిస్థితి ఏంటి, వాటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా రీసెంట్గా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చినటువంటి డిప్యూటీ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి క్వాలిఫికేషన్స్ ఏంటి, అసలు వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి, మరి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, వీటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎప్పటి నుంచి మనకు ఏదైతే వయో పరిమితులు ఏముంటాయి, సిలబస్ ఏముంటుంది, ఇట్లా కంప్లీట్ డీటెయిల్స్తో మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఆ ఎండోమెంట్ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా ఇట్లా మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త బ్యాచ్ మనకు పండగ తర్వాత స్టార్ట్ చేస్తున్నాం. ఎండోమెంట్ అంటే Aarush eduzone, Aarush eduzone అంటే ఎండోమెంట్ మీ అందరికీ తెలుసు. మరి అందులో భాగంగా మనకి కస్టమైజ్డ్ కోచింగ్ మీకు ఎండోమెంట్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి బ్యాచ్ మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్, కస్టమైజ్డ్ మెటీరియల్, అదేవిధంగా లెజెండరీ ఫ్యాకల్టీతో క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, ప్రోగ్రెస్ అదేవిధంగా మీకు ప్రతిరోజు టెస్ట్ రాసిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్, అదేవిధంగా లెజెండరీ ఫ్యాకల్టీస్తో డైలీ లైవ్లు, రికార్డెడ్, ఒక ఆఫ్లైన్ కోచింగ్లో ఎలా కూర్చుంటే మీరు ఎట్లా ఉంటుందో అలా మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో జాబ్ కొట్టించే విధంగా మనకి హైకోర్టులో రిజల్ట్ మనం చూసాం, ఇప్పటికే ఆల్రెడీ టాప్ లేచిపోయింది మన దగ్గర. కాబట్టి ఈ విధమైనటువంటి అద్భుతమైనటువంటి కోచింగ్ మీకు అందించే ఒకే ఒక సంస్థ ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ మనం Aarush eduzone long term integrated mentorship batch. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ కనుక మీకు ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, పూర్తి వివరాలు అక్కడ తెలుస్తాయి. మీకు లైవ్స్ ఉంటాయి, లైవ్తో మీకు అన్ని డౌట్స్ క్లియర్ చేశాక ఆ యాభై మందిలో ఒకరుగా మీకు అడ్మిషన్ ఇస్తాం. ముఖ్యంగా మహిళలు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, కొత్తగా మనకు ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అవ్వాలనుకునేవాళ్ళు, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా the best coaching ఏదైనా ఉంది అంటే ఆఫ్లైన్ తరహా మంది మాత్రమే. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళండి. సో మరి అసలు విషయం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే మనకి ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు సింహాచల దుర్ఘటన ఒకటి జరిగింది మనకి, అప్పుడు ఇమీడియట్గా ఒక మీటింగ్ అరేంజ్ చేసి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి తీసుకురండి అంటే వేకెన్సీస్ తీసుకొచ్చారు. వీటిని ఇమీడియట్గా భర్తీ చేయండి అని ఆయనే స్వయంగా ప్రకటించారు. కానీ ఎవడు నమ్మల. అప్పుడు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే ఈ అసిస్టెంట్ కమిషనర్ ఎన్ని ఉన్నాయి, డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కమిషనర్ మనకు మనకు కమిషనర్ ఎన్ని ఉన్నాయి, దాంతోపాటు ఈవోలు ఎన్ని ఉన్నాయి, మనకి మిగిలిన ఎన్ని ఉన్నాయని చెప్పేసి అప్పుడు చెప్పే చెప్పారని చెప్పేసి ఈ వేకెన్సీస్ ఉన్నాయి, నోటిఫికేషన్ రాబోతుంది, ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రకటించారు కాబట్టి వస్తుంది అని చెప్పినా సరే నెగిటివ్ బ్యాచ్ ఎప్పుడు కూడా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారనమాట. సో మరి అలాంటి వాళ్ళు అన్నారు. కానీ ఈరోజు ఏమైంది, ఏదైతే ముఖ్యమంత్రి గారు స్వయ స్వయంగా ఆ రోజు మీటింగ్లో ప్రకటించిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ వేకెన్సీస్లో రెండు రకాల ఉద్యోగాలకు ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చింది. సార్ మీరు రెండు రకాల ఉద్యోగాలకు వచ్చింది, మిగిలిన ఉద్యోగాల పరిస్థితి ఏంటంటే ఇక్కడ రాజే తలుచుకుంటే దెబ్బలకు కొదవ అనేటువంటిది ఉంది. అక్కడ రాజే డైరెక్ట్గా చెప్పాడు, ఎవరు ముఖ్యమంత్రి ఈ వేకెన్సీలు ఉన్నాయి ఫిల్ చేయండి అన్నాడు. ఆ పంపించిన వాటికి రెండింటికి ప్రస్తుతం వచ్చింది. మరి మిగిలిన వాటికి రాదా? ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. ఫైనాన్షియల్ క్లియరెన్స్ రాలేదు అంటే ఎక్కడ ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఆకాశంలో ఉన్నారా, లేదంటే మనకు అంతరిక్షంలో ఉన్నారా? వాళ్ళు ఎవడైనా సరే ఖచ్చితంగా ముఖ్యమంత్రి మాట వినాల్సిందే కదా, ముఖ్యమంత్రి చెప్తే చేయాల్సిందే కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ వస్తుంది. వస్తుల్లో భాగంగా రెండింటికి వచ్చింది, మిగిలినట్టుకు రావాలి. రెండింటికే వచ్చింది. వాడు పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాడు ఎవడైనా ఏమనుకుంటాడు, రెండింటికి వచ్చింది ఇంకా మిగిలిన వాడికి రాబోతుంది, ప్రిపేర్ అయిపోదామని కూర్చుంటాడు, వాడు జాబ్ కొట్టేస్తాడు, ఒక దేవస్థానంలో ఈవోగా ఉంటాడు, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కనపడుతుంటాడు. కానీ రెండింటికే వచ్చింది, రెండింటికే కదా వచ్చింది, మిగిలినటికి రాలేదని కూర్చుంటాడు కదా, అటు దేవస్థానంకి వెళ్తాడు, దండం పెట్టుకుని బయటికి పోతాడు. సో మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ బ్యాచ్లో ఉండాలనుకుంటున్నారు, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మరి ఇక్కడ చూసుకుంటే మనకు అప్పుడు ముఖ్యమంత్రి గారు పాత క్లిప్పింగ్ ఇది, దేవాదాయ శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించారు. ఆ శాఖలో deputy commissioner grade one, grade three ఈఓతో సహా భారీగా పోస్టులు ఉన్నాయని, ఆ పోస్టులు భర్తీకి ఆమోదం చేయాలని ఆమోదం తెలిపారు. మరి ఆయన తెలిపినప్పుడు ఇంకా రాకపోతే ఏంటి సార్? నో ఐదు విభాగాల్లో నూట ముప్పై ఏడు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి. అందులో అసిస్టెంట్ కమిషనర్ ఐదు, గ్రేడ్ వన్ ఈఓ ఆరు, గ్రేడ్ త్రీ ఈఓ మన పోస్టులు నూట నాలుగు, పదహారు జూనియర్ అసిస్టెంట్లు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ ఆరు. యాజ్ it is ఇవే వేకెన్సీలు కదా నిన్న ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చింది. ఏమొచ్చింది? డిప్యూటీ కమిషనర్ ఆరు, అసిస్టెంట్ కమిషనర్ ఐదు. ఈ పదకొండింటికి నిన్న ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చింది. ఓకే, ఈ పదకొండింటికి ఇది వచ్చి జీవో కూడా వచ్చింది కదా పదకొండు పోస్టులకి. మరి పదకొండుకే ఇచ్చారు ఆల్రెడీ, అంటే వాటికే పంపారంటే ఇక్కడ క్లియర్గా మళ్ళీ చెప్పాడు ఏది, assistant commissioner, deputy commissioner, executive executive officer grade one, executive officer grade three, junior assistant. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏవైతే చెప్పారో వాటన్నిటిని ఫిల్ చేయమని మాకు దేవాదాయ శాఖ నుంచి వచ్చింది. ప్రస్తుతానికి ఈ హై గ్రేడ్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి మేము ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇస్తున్నాం అన్న. మిగిలిన వాటికి ఇవ్వమని వాడని చెప్పాడా? మరి ఎందుకని నెగిటివ్గా అనుకుంటున్నారు? వాటికి కూడా వచ్చింది. సడన్గా వచ్చాక అప్పుడు బుక్స్ తిరిగేస్తే ఏం ఉపయోగం ఉండదు. మరి రేపటి నుంచి మనం సంక్రాంతి అయిన మరునాడే మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు లైవ్ ఒకటి పేపర్ వన్, ఒక పేపర్ టూతో అద్భుతమైనటువంటి ఒక మెంటార్షిప్ మనం స్టార్ట్ చేస్తున్నాం. రోజు లైవ్ క్లాసెస్తో డౌట్స్ క్లియర్ చేస్తూ, మీకు కాల్స్ చేసి క్వశ్చన్స్ అడుగుతూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఈవోగా అసలు కొత్త తరహా ప్రోగ్రామ్, కొత్త స్టెప్. మీకు గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో లెజెండరీ ఫ్యాకల్టీలు అందరూ కలిసి ఒకే చోట అద్భుతమైన పెద్ద ఫ్యాకల్టీలు ఉన్న ఉండి అతి తక్కువ ప్రైజ్కి కోర్స్ ఇచ్చేటువంటి వాడు ఎవరైనా ఉన్నారంటే మనం మాత్రమే. యూటిలైజ్ చేసుకోండి, లేదంటే నష్టపోతారు. అన్ని సబ్జెక్టులు నేను ఒక్కనే చెప్పాను, అందరూ వేరియస్ ఫ్యాకల్టీస్తో మనకి క్లాసెస్ చెప్పిస్తూ డౌట్స్ క్లియర్ చేస్తూ మీకు అద్భుతంగా ఈ కోర్స్ అయితే డిజైన్ చేస్తున్నాము, మెంటార్షిప్ బ్యాచ్. లేదు మాకు ఓన్లీ వీడియో క్లాసెస్ కావాలన్నప్పుడు సంక్రాంతి ఆఫర్లో భాగంగా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఎండోమెంట్ కోర్స్ అందిస్తున్నాం, అదైనా తీసుకోవచ్చు. ఓకేనా? సో మరి ఈ విధంగా మనకి వచ్చేసింది. ఇంకా మిగిలిన పోస్టులకి రావాలి. మరి ఇప్పుడు ఏవైతే డిప్యూటీ కమిషనరు మనకి చూసుకున్నట్లయితే వచ్చింది ఏంటి మనకి ఇప్పుడు ఏ పోస్టులకు ఆమోదం వచ్చింది ఇక్కడ చూస్తే మనకి డిప్యూటీ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్. ఈ డిప్యూటీ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగాలకు ఏంటి డిప్యూటీ కమిషనర్ అంటే ఏంటి, డిప్యూటీ కమిషనర్ అంటే, అసిస్టెంట్ కమిషనర్ అంటే ఏంటి, గ్రేడ్ వన్ అంటే ఏంటి, గ్రేడ్ త్రీ అంటే ఏంటంటే ఏమీ లేదు. ఏదైతే ఆదాయ మనకి దేవాలయాలు ఉన్నాయో వాటికి వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టి ఆ దేవాలయాన్ని చూసుకునేవాడికి మనకి ఈ క్యాడర్లు ఉంటాయి అన్నమాట. డిప్యూటీ కమిషనర్ అనుకోండి ఒక పన్నెండు కోట్ల వరకు, ఒక నాలుగు కోట్ల నుంచి అనుకుంటే అప్రాక్సిమేట్గా పన్నెండు కోట్ల వరకు ఆదాయం, పన్నెండు కోట్ల కంటే ఎక్కువ ఉండేటువంటి ఆదాయం వచ్చేటువంటి టెంపుల్స్ ఏవైతే ఉంటాయో వాడు డిప్యూటీ కమిషనర్ చూసుకుంటాడు. రెండు నుంచి పన్నెండు మధ్యలో ఉన్నవాడు అసిస్టెంట్ కమిషనర్ చూసుకుంటాడు. సో వీళ్ళిద్దరికీ కూడా లా డిగ్రీ ఉండాలి. అంటే ఒక పోస్ట్కి ఇప్పటివరకు నోటిఫికేషన్ ఇచ్చారు, ఇంతకు ముందు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా లా డిగ్రీ ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి పదకొండు ఉద్యోగాలు మన మన కప్ ఆఫ్ టీ కాదు. అంటే మీరు ఎవరైనా లా ఉంటే చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ రాబోతున్నటువంటి ఏవైతే ఉన్నాయో చూడండి మీరు, ఇక్కడ వేకెన్సీస్, ఇక్కడ చెప్పినటువంటి పోస్టులు, జీవోలో చెప్పినటువంటి పోస్టులు, జీవోలో ఇచ్చే వేకెన్సీస్ టాలీ అయ్యాయి కదా. అంటే పాత న్యూస్ మేము చెప్పినప్పుడు ఇది ఫేకు, ఈ రావు అని ఎవడైతే కామెంట్ చేశాడో మరి ఇప్పుడు ఎక్కడికి ఎక్కడున్నాడు, ఏ కోడిపందుల దగ్గర ఉండి ఉంటాడు. సో అలా కామెంట్లు చేసిపోతారు, మిగిలిన వాళ్ళందరినీ నాశనం చేసేస్తుంటారు అనమాట. సో మరి అవి ఇవి ఇక్కడ టాలెంట్ టాలీ అయ్యాయి కదా అయ్యాయి కదా. సో ఈ పోస్టులకి ఇచ్చారు, మరి వాటికి కూడా ఇస్తారు కదా, కాబట్టి టెన్షన్ పడొద్దు. E O grade one, E O grade three వీటన్నిటికీ కూడా రెండింటికి డిగ్రీ అర్హత ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ అర్హత ఉంటుంది. సిలబస్ ఏముంటుంది? జనరల్ స్టడీస్, హిందూ ఫిలాసఫీ ఉంటుంది. అసలు ఒకప్పుడు వీటిని గ్రూప్స్లో కలిపి యాడ్ చేసేవారు, ఈవో గ్రేడ్ వన్ గ్రూప్స్లో ఇచ్చేవారు అనమాట. అదేవిధంగా గ్రేడ్ మనకి ఈవో అనేటువంటిది మనకి గ్రేడ్ త్రీ ఇప్పుడు మీరు ఏదైతే రాస్తున్నారో ఏడు ఉద్యోగాలకి ఇదన్నీ చూసుకుంటే ఒక నార్మల్ ఎగ్జామ్ కండక్ట్ చేసేవారు. కానీ దేవాలయాల్లో ఉండేటువంటి వాళ్ళు అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి. మినిమం దేవాలయాలకు సంబంధించి పనిచేసేవాడికి మినిమం హిందూ ఫిలాసఫీ తెలియకపోతే అక్కడికి వెళ్ళి ఏం పని చేస్తాడు వాడికి అని చెప్పేసి మీకు పర్టికులర్గా స్పెషల్ సిలబస్ అనేటువంటిది క్రియేట్ చేశారు. కాబట్టి ఈ syllabus hundred percent Hindu philosophy ఉంటుంది. మెటీరియల్ మొత్తం మన దగ్గర అవైలబుల్గా ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్లో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి, ఓన్లీ మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళు. సో మరి పాజిటివ్ యాటిట్యూడ్ ఈ రెండు వేల ఇరవై ఆరు ఎవరు ఏదన్నా కాదన్నా ఉద్యోగనామ సంవత్సరం అవుతుంది. మీకు ఉద్యోగ నోటిఫికేషన్లు వెల్లు వెత్తుతాయి. ఒకరోజు అటు అవ్వచ్చు, రెండో రోజు ఇటు అవ్వచ్చు, ఖచ్చితంగా వస్తాయి. పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకెళ్ళండి. ఎవరైతే ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారో వాటికి సహకరించండి కనీసం. ఓకే, సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కొత్త బ్యాచ్ మనకి పండగ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళండి. Thank you.